హాయ్ అండి, నేను మీ రామకృష్ణ. ఫ్రెండ్స్, ఈరోజు పత్తి మిల్లులో పత్తిని ఏ విధంగా ప్రాసెస్ చేస్తారో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మాయిశ్చర్ చెకింగ్ ప్రాసెస్ ఉంటుంది. మనం తెచ్చినటువంటి పత్తికి మాయిశ్చర్ చెక్ చేస్తారు. మాయిశ్చర్ ఎక్కువగా వస్తే పత్తి రేటు చాలా చాలా తక్కువగా ఉంటుంది. సో మొక్క పైన పత్తి బాగా ఆరాకనే పత్తిని తెంపడం చాలా బెటర్. వీళ్ళు మాయిశ్చర్ని చెక్ చేయడానికి పొడవాటి రాడ్ గల డిజిటల్ మీటర్ను యూజ్ చేస్తారు. ఎలాంటి వెహికల్లోనైనా ఈ రాడుతో చాలా లోతుగా మాయిశ్చర్ని చెక్ చేయడానికి యూజ్ అవుతుంది. మరి కొందరు రైతులు పత్తి ఎక్కువ వెయిట్ రావాలని పత్తిలో వాటర్ మిక్స్ చేయడం జరుగుతుంది. కానీ వాళ్ళకు తెలియదు ఏంటంటే మాయిశ్చర్ చెకింగ్లో మాత్రం మాయిశ్చర్ ఎక్కువనే చూపిస్తుంది. దానివల్ల పత్తి రేటు తక్కువ అవుతుందని వాళ్ళకు తెలియదు. సో వాటర్ కూడా మిక్స్ చేయకుండా పత్తిని ఎలా ఉందో అలా తీసుకురావడమే బెటర్. వాటర్ మిక్స్ చేయడం వల్ల పత్తి వెయిట్ పెరుగుతుంది, కానీ మనకు రేటు తగ్గుతుంది. కొన్ని సందర్భాల్లో పత్తిలో తేమ చాలా ఎక్కువగా ఉందని రేటు మరీ తగ్గించే ప్రమాదం ఉంది. దానివల్ల రైతు చాలా నష్టపోతాడు. సో వాటర్ లాంటివి మిక్స్ చేయకపోవడమే చాలా బెటర్ అనుకుంటున్నాను నేను. మాయిశ్చర్ చెకింగ్ అయిపోయాక పత్తిని మిషన్లో లోడ్ చేసే ప్రాసెస్ ఉంటుంది. దీనికోసం పెద్ద బకెట్ కలిగినటువంటి ట్రాక్టర్ను యూజ్ చేస్తారు. ఈ ట్రాక్టర్తో ఎక్కువ మొత్తంలో పత్తిని తీసుకెళ్లి మిషన్లో లోడ్ చేస్తారు. ఆ మిషన్లో పత్తిని లోడ్ చేయడానికి గల కారణం పత్తిలోని విత్తనాలను మాత్రమే తీయడం కోసం. సహాయంతో మిషన్లోకి లోడ్ చేయబడ్డ పత్తిని ఆ పత్తిలో ఉన్న గింజలను తీసే ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా రకాల మిషన్లు విత్తనాలు తీస్తున్నాయి. మరియు ఇక్కడ పత్తి అండ్ పత్తి విత్తనాలను ఇక్కడ వేరు చేయబడతాయి. వేరు చేయబడ్డ పత్తి ఒక యూనిట్కి వెళ్తుంది, విత్తనాలు మరి ఒక యూనిట్ వైపు వెళ్తాయి. పత్తితో చాలా ఉపయోగాలు ఉన్నాయని అందరికీ తెలిసినదే.
పత్తితో బట్టలు తయారు చేస్తారు మరియు అనేక రకాల కుట్టు మిషన్లకు ఉపయోగించే దారాలు తయారు చేస్తారు. దేవుని దీపం వెలిగించడానికి ఉపయోగించే ఒత్తుల రూపంలో కూడా పత్తిని యూజ్ చేస్తారు. అలా పత్తి మనకు నిత్య జీవితంలో అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. దీని యొక్క ప్రాముఖ్యత నిత్య జీవితంలో చాలా ఉన్నది. మరియు అంతేకాకుండా ఈ గింజలన్నీ కన్వీనర్ సాయంతో ట్రక్కులోకి లోడ్ చేసే యూనిట్ దగ్గరికి వెళ్ళిపోతాయి. అక్కడ మాన్యువల్గా మనుషులే ఈ గింజలను బ్యాగ్లోకి లోడ్ చేసి తర్వాత ట్రక్లోకి లోడ్ చేసి విత్తనాలుగా మార్చే కంపెనీ దగ్గరికి పంపిస్తారు. ఇదే విత్తనాలు తీయబడిన ప్యూర్ పత్తి. దాదాపు ఇది 100 కేజీస్ ఉంటుంది. దీన్ని హైడ్రాలిక్ ప్రెస్తో చాలా వెయిట్తో ప్రెస్ చేస్తారు. ఇది పక్కా 100 కేజీస్ వెయిట్ వస్తుంది.
చూసారుగా, పత్తిని ఇలా ప్యాక్ చేసి కాటన్గా మార్చే కంపెనీలకు పంపిస్తారు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి my channel. Thank you friends.